Montha తుఫాన్ నేపథ్యంలో NDRF బృందాలు. ఆంధ్రప్రదేశ్ Montha తుఫాన్ ముప్పు దృష్ట్యా అధికారులు అప్రమత్తమయ్యారు. భారీ వర్షాలు, బలమైన గాలులు వీచే అవకాశం ఉండటంతో ఏపీఎస్డిఎంఏ అభ్యర్థన మేరకు 9 NDRF బృందాలు తీర ప్రాంత జిల్లాల్లో ముందుగా మోహరించబడ్డాయి. 10వ బెటాలియన్ కమాండెంట్ వివిఎన్ ప్రసన్నకుమార్ తుఫాన్ సిద్ధతపై హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన జరిగిన సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. తర్వాత కాకినాడలో స్థల పరిశీలన చేసి తుఫాన్ ముందు మరియు తర్వాత చేపట్టే రక్షణ చర్యలపై వివరాలు తెలిపారు. NDRF బృందాలు తక్కువ ఎత్తు ప్రాంతాలను పరిశీలించి ప్రజల్లో తుఫాన్ జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. రక్షణ పరికరాలు, పడవలు, కమ్యూనికేషన్ సెట్లు పూర్తిగా సిద్ధంగా ఉంచి బృందాలు ఆపరేషన్ రేడియేషన్లో ఉన్నట్లు తెలిపారు. ప్రస్తుతం NDRF హై అలర్ట్లో ఉంది. 24 గంటలు కంట్రోల్ రూమ్ ద్వారా ఏపీఎస్డిఎంఏ వాతావరణ శాఖ, స్థానిక అధికారులతో సమన్వయం చేస్తూ తుఫాన్ పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తోంది. NDRF అధికారులు వివరాలు మీడియాకు విడుదల చేశారు. తుఫాన్ తాజా పరిణామాలపై VB News Digital నిరంతరం అప్డేట్స్ ఇస్తుంది. మరిన్ని వాతావరణ అప్డేట్స్ కోసం VB News Digital ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.